Welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు సార్లు డాక్టరేట్ అందుకున్న వ్యక్తి, ప్రముఖ జ్యోతిష్య రత్న డాక్టర్ జీవిబి మురళీకృష్ణ గారు. జ్యోతిష్య శాస్త్రం గురించి ఆయన అనుభవంలో నుంచి తీసుకున్న ఉద్దేశాల గురించి ఈరోజు మన ఛానల్ ప్రేక్షకులకు వివరించబోతున్నాము. కొంతమందికి అనారోగ్య సమస్యలు, కొంతమందికి దీర్ఘకాలికంగాను, కొంతమందికి స్వల్పకాలికంగాను, మొత్తం ఏదో ఒక రకంగా అనారోగ్య సమస్యలతో బాగా ఇబ్బందులు పాల్పడుతున్నటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వీళ్ళకి జ్యోతిష శాస్త్రం ఏ విధంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది చెప్పగలరు?
జ్యోతిష్ శాస్త్రంలో ఒక ఏం చెప్పారంటే, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే తచ్శాంతై ఔషధై దానై జప హోమసురార్చనై అని చెప్పారండి. అంటే మనందరం కూడా పూర్వజన్మలో చేసినటువంటి పాప ఫలితమే ఈ జన్మలో మనం రోగ రూపంలో మనం బాధించబడతాము, దాని పరిహారాలు చేసుకోండి అని చెప్పారు. మరి పూర్వజన్మలో చేయడం అని ఎవరు చెప్పగలం? మన పూర్వజన్మ మనం ఏం చేసామో పాపాలు తెలియదు, ఏ పుణ్యాలు చేసామో తెలియదు, ఎవరికి తెలియపోవచ్చు. మనకంటే ఒక జన్మ ఉంటుంది, ఆ జన్మలో ఏదో చేస్తుంటాం, గతంలో ఏం చేసామో తెలియపోవచ్చు. కానీ ఒక మంచి జ్యోతిష్కుడు ఖచ్చితంగా చెప్పగలడు. ఎలా? జన్మలగ్నం నుంచి తొమ్మిదో స్థానము, అదేవిధంగా లగ్నం నుంచి ఐదో స్థానము ఈ పూర్వ పుణ్యాలు చెప్తాయి. ఆ రెండు పరిశీలన చేయడం ద్వారా చెప్పచ్చు. ఉదాహరణకి లగ్నం నుంచి తొమ్మిదో స్థానం తీసుకుందాం. తొమ్మిదో స్థానంలో కానీ ఐదులో కానీ లేదా లగ్నంలో కానీ రాహుకేతులు ఉంటే దాన్ని నాగదోషము అంటాం. ముఖ్యంగా తొమ్మిదో స్థానాధిపతి నీచపడ్డా, తొమ్మిదో స్థానంలో రాహుకేతువులున్నా లేదా పంచమలో రాహుకేతువులున్నా పూర్వజన్మలో చేసిన కర్మలు ఈ జన్మలో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంది. అందరం పుణ్యాలు తెచ్చుకుంటాం, గత జన్మ నుంచి పాపాలు తెచ్చుకుంటాం. ఈ కర్మలు మూడు రకాలండి: ఆగామి కర్మ, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ. ఆగామి కర్మ అంటే ఇప్పుడు చేస్తే రాబోయేది, జాగ్రత్త పడతాం. గత జన్మలో అది ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే గత జన్మలో మనం చేసిన కర్మ, అంటే మంచి కావచ్చు చెడు కావచ్చు, సంపూర్ణంగా ఏది ఖర్చు కాకుండా మొత్తం వచ్చి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఈ జన్మలో, అది ప్రారబ్ధ కర్మ. సంచిత కర్మ అంటే గత జన్మలో చేసిన కొంచెం అనుభవించి మిగతా వచ్చి ఇప్పుడు పడుతుంది. ఈ పడేటప్పుడు జన్మ లగ్నం నుంచి ఈ తొమ్మిదో స్థానాధిపతి కానీ పాప స్థానాల్లో దుస్థానాల్లో ఉన్నా, తొమ్మిదో స్థానాధిపతి నీచబడ్డా, తొమ్మిదిలో రాహుకేతువులు ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు గత జన్మ ఈ జన్మ తీసుకొచ్చిన నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, అది రోగ రూపంలో పీడించబడుతుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా చెప్తున్నాను, లగ్నానికి ఐదో స్థానం ఆరో స్థానం చాలా ముఖ్యమండి. ఐదో స్థానం ఆరోగ్యం చెప్తుంది, ఆరో స్థానం రోగం చెప్తుంది. ఆరో స్థానమే రుణ రోగ శత్రుస్థానం అన్నారు. కాబట్టి ఆ ఆధిపత్యాలు కూడా చూసుకొని మనం పరిశీలన చేసుకోవడం ద్వారా ముందుకెళ్ళొచ్చు. అయితే సహజంగా మీ పిల్లలు కానీ మీరు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఆరోగ్యం బాగుండాలంటే మనం కొలవాల్సింది సూర్యుడిని. ఎందుకంటే ఆరోగ్యం భాస్కరాదిచేత్ అన్నారు, ఆయన ఆధీనంలో ఆరోగ్యం ఉంటుంది. కనుక నిత్యము ప్రతిరోజు ప్రతి ఒక్కరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారాలు చేయాలి. సూర్యుని చూసి ఆరుసార్లు నమస్కారం చేయండి. ఇంకా సూర్యాష్టకం రోజు చదవండి. ప్రతి ఆదివారం కనీసం ఆదిత్య హృదయం చదవండి. ఎటువంటి ఆరోగ్య సమస్యలున్నా మంచి వైద్యం పడుతుంది, మంచి మందులు పడతాయి. మీరు ఆరోగ్యాన్ని అభివృద్ధి చేసుకొని మీ యొక్క అనారోగ్య సమస్య బయటపడేదానికి అవకాశం ఉంటాయని మరోసారి కోరుకుంటున్నాను. మీరు దయచేసి ఆరోగ్యం మాత్రం ఖచ్చితంగా మీరు సూర్య ఆరాధన చేస్తూ మీకు మంచి జ్యోతిష్యులు చూపించి మీ స్థానాలు కూడా రుణ రోగ శత్రు స్థానం ఆరో స్థానం కావచ్చు, పంచమ స్థానం కావచ్చు, భాగ్యస్థానం కావచ్చు, నాగదోషం కావచ్చు, అన్ని చూసుకొని దానికి తగ్గ పరి పరిహారాలు కస్టమైజ్గా ఉంటాయండి. ఒక్కొక్క జాతకంలో ఒక్కొక్క లగ్నాన్ని బట్టి ఎవరికి ఏ పరిహారం చెప్పాలో వేరే వేరేగా ఉంటుంది. అలా చేయడం ద్వారా మీరు అధిగమించవచ్చు. నమస్కారం.